Hi viewers, welcome back to my channel Kurnool Hub. So మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి టువర్డ్స్ nandikotkur road, మనకి పుల్లయ్య ఇంజనీరింగ్ కాలేజ్ కంటే ముందే ఎస్ఎస్ గార్డెన్స్ ఉంటాయి కదా, దానికే చాలా దగ్గరలో అయితే ఉంటాయి. సెయింట్ జోసెఫ్ ఉమెన్స్ కాలేజ్ దాటి ముందుకు వస్తే మనకి అక్కడ ఎస్ఎస్ గార్డెన్స్ అండ్ కల్లూరి టెంపుల్ అవన్నీ ఉన్నాయి కదా. సో దానికన్నా ముందు దాని సైడ్ నుంచి కృష్ణవేణి ఐటీఐ కాలేజ్ వెళ్ళే రూట్లో అయితే ఈ హౌస్. మీరు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు హౌస్ యొక్క కంప్లీట్ ఎలిమెంట్స్ అనేవి అర్థమైపోతాయి. అండ్ ఇంకోటి ఏంటంటే, సో నేను ఏదైతే డీల్ చేస్తున్నానో హౌసెస్ చూపిస్తున్నానో ఇవి మనకి టైం పాస్ కోసం కాదు. సో మీకు మంచి ల్యాక్స్లో ఉంటాయి హౌసెస్. మీరు ఇలా ఫార్వర్డ్ చేసుకుంటూ స్కిప్ చేసుకుంటూ టైం పాస్ కోసం చేసే వీడియోస్ అయితే కాదు ఇవి. సో మీరు ఎండ్ టు ఎండ్ చూసినారంటే మీకు హౌస్ యొక్క వర్త్ అనేది మీకు ఒక అండర్స్టాండింగ్ వస్తుంది. మనం చెప్పే రేట్ ఒకటి మీకు అర్థమవుతుంది. సో మీరు ఏరియా లొకేషన్స్ అన్నీ మనం చెప్తామన్నమాట. సో రోడ్స్ ఎగ్జాక్ట్ ఇంటి ముందు మనం చూపించాం, మీకు తెలిసిందే అది. సో లేట్ చేయకుండా మన హౌస్ వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్తగా మీరు మన ఛానల్ చూసిన సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చాలా మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే ఛానల్ కొంచెం గ్రోత్ అవుతుంది అనమాట. So thank you. So late చేయకుండా మన హౌస్ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇది చూస్తున్నది ఇది పార్కింగ్కి ఇలా వదిలేరు. సో హౌస్ ముందు మనకి ఇలా ఎలివేషన్స్ ఇలా మంచి టైల్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మనకి హౌస్ ముందు థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేస్ హౌస్ అనమాట. చాలా మందికి ఈస్ట్ అంటే ఇష్టం కదా, సో ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్ హౌస్ అనమాట. మనకి ఇక్కడ నీట్గా మనకి బైక్స్ పార్క్ చేసుకోవడానికి కానీ ఇక్కడ మనకి సంపు ప్రొవైడ్ చేశారు. సో ఇదైతే చూస్తున్నారు కదా, ఇదైతే మనకి వాష్ ఏరియా అనమాట. సో మనకి ఇక్కడ స్పేస్ అయితే వదలడం జరిగింది. అండ్ మనకి ఇక్కడ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఇక్కడ చూస్తే స్పేసెస్ అయితే ఉంది, మంచి వెంటిలేషన్ తో కూడి ఉంది. మీరు ఇప్పుడు ఏదైతే చూస్తున్నారో స్టెప్స్ కూడా మనకి విశాలంగా ఇక్కడ చూస్తున్నారు కదా. సో దానికి మర్జ్ చేయకుండా సో కట్టడం అయితే జరిగింది. అన్ని చోట్ల మర్జ్ చేసి కడతారు కదా, సో వీళ్ళు డిఫరెంట్ గా మర్జ్ చేయకుండా కట్టడం అయితే జరిగింది. అంటే వాళ్ళకి కనెక్ట్. సో ఇదైతే చూస్తున్నారో సో మంచిగా విశాలంగా స్టెప్స్ ఏదైతే ఉన్నాయో మనకి చిన్నగా లేకుండా సో మంచి, ఎందుకంటే చెప్తాను ఇంతకుముందు ఎప్పుడు చెప్పలేదు, కొంచెం అలా కనిపిస్తున్నా కాబట్టి చెప్తున్నాను. సో ఇదంతా మనకి హౌస్ ముందు మీరు చూడొచ్చు. మీరు ఏదైతే చూస్తున్నారో డ్రమ్స్ ఉన్నాయి కదా, అక్కడ వాష్ ఏరియా మనకి అక్కడ దానిపైన వాష్రూమ్ ఉంటుంది లోపల నుంచి. సో దానిపైన మనకి స్టోరేజ్ ఏమైనా ఏ థింగ్స్ ఉంటే పెట్టుకోవడానికి కూడా మనకి ప్రొవైడ్ చేశారు. సో మనం లేట్ చేయకుండా హౌస్లోకి వెళ్ళిపోదాం. డోర్ కూడా మంచి డోర్ యూజ్ చేయడం జరిగింది. అండ్ మనకి ఇది సేఫ్టీ గ్రిల్స్ కూడా పెట్టారు. మనకి ఇప్పుడు మనం వచ్చేసి హౌస్లోకి వెళ్దాం. సో మంచిగా రిపీట్ చేస్తున్నా, ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్ హౌస్ అనమాట. అండ్ మనకి చూడవచ్చు, సో హాల్ చాలా మంచిగా ఉంది, చాలా గుడ్ లుకింగ్ అయితే ఉంది, విశాలంగా అంటే మంచి స్పేస్ అయితే ఉంది హాల్లో. సో ఇదైతే ఉందో హాల్ అనమాట. మనకి ఇది ఈస్ట్ ఫేస్ కావడం చేత నార్త్ ఫేస్ కూడా ఒక డోర్ పెట్టారు. అండ్ మనకి అక్కడ విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏదైతే చూస్తున్నారో ఇది విశాలమైన హాల్ అనమాట. సో మంచి స్క్వేర్ గా స్పేసెస్ అయితే ఉంది. మనకి గ్రానైట్ ఏవైతే అనేది బ్లూ కలర్ గ్రానైట్ అనమాట, బ్లూ కలర్ ఉంది. మీరు చూస్తున్నారు కదా, పిఓపి కూడా మంచిగా చేయించడం జరిగింది, క్లాసిక్ అయితే ఉంది. సో టీవీ స్టాండ్ కి ఇక్కడ మనకి కబోర్డ్స్ చేయించారు, నీట్ గా మనకి ఇలా ఉన్నాయి. అండ్ మనకి కబోర్డ్స్ మొత్తం అంతా కబోర్డే అనమాట.
అండ్ ఇదైతే ఉందో సో మనకి ఇక్కడ డ్రాస్ ప్రొవైడ్ చేశారు. సో ఇది కూడా చూడొచ్చు మీరు. సో ఏదైతే టీవీ స్టాండ్కి ఇలా టీవీకి ఇలా పెట్టారో ఇదైతే మన ఆటోమేటిక్ క్లోజ్ అయ్యేలా పెట్టారు. అండ్ హాల్లో ఇది చాలా బాగుంది. సో బొమ్మలు అలాంటివి పెట్టుకోవడానికి అయితే మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మంచి స్పేసెస్గా అయితే ఉంది. ఏదైతే చూస్తున్నారో ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ అనమాట. ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మనకి సో కిచెన్కి ఇలా మనకి మధ్యలో ఒక ఆర్చ్ కబోర్డ్స్ సంబంధించిన ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇది నీట్గా ఉందన్నమాట ఇంటీరియర్. వీళ్ళు మనకి హాల్లో ఇలా ఇంటీరియర్ చేయించడం జరిగింది. అండ్ మనకి ఇక్కడ ఒక హ్యాండ్ వాష్ వస్తుంది. సో ఇక్కడ ఒక హ్యాండ్ వాష్ కూడా వస్తుంది అనమాట. సింక్ అయితే ఉంది. అండ్ మనం ఇలా ముందుకు వచ్చేస్తే మీరు చూడొచ్చు కిచెన్ మంచి స్పేసెస్గా అయితే ఉంది, మళ్ళీ ఇరుగ్గా లేదు. అండ్ మనకి అదొక పూజ రూమ్ అనమాట. అండ్ ఇది ఏదైతే ఉందో సో సెల్ఫ్స్ కూడా ఇలా మనకి ఇలా ప్రొవైడ్ చేశారు. చాలా చాలా ఎక్కువ సెల్ఫ్స్ అయితే ఉన్నాయి. మనకి ఒక విండో కూడా ఉంది, ఎగ్జిస్టింగ్ కూడా ఉంది. సో మనకి వాస్తు ప్రకారం ఈ కిచెన్ బండకి ఆ పూజ రూమ్కి కంబైన్ చేయకుండా ప్లేస్ అయితే వదలడం జరిగింది. సో ఇక్కడ మనకి కబోర్డ్ చేయించుకున్నామంటే ఇంకా మంచి గుడ్ లుకింగ్ అయితే ఉంటుంది అనమాట. కింద కూడా మనకి సెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ స్విచ్ కూడా ఉంది ఇక్కడ ఒకటి చూడొచ్చు మీరు. అయితే కిచెన్ నుంచి ఉండే వ్యూ అనమాట. హాల్ కిచెన్ నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది, మీరు చూడొచ్చు. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో మాస్టర్ బెడ్రూమ్ మంచి సైజులో ఉంది, అంటే మంచి విశాలంగా స్పేసెస్గా అయితే ఉంది. కానీ ఓవర్ వ్యూ చూపించేస్తాను. ఈ డోర్ నుంచి ఇలా కనిపిస్తుంది అనమాట మాస్టర్ బెడ్రూమ్. కెమెరా వచ్చేసి డోర్ దగ్గర అయితే ఉంది. వెంటిలేషన్ కోసం అక్కడ విండో కూడా ప్రొవైడ్ చేశారు. సెల్ఫ్లు అండ్ సుంచ సుంచులు కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో అటు సైడే మనకి ఇటు సైడ్ కూడా ప్రొవైడ్ చేశారు. మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. సో చాలా మంచి స్పేస్ అయితే ఉంది, ఎక్కువ ఇరుగ్గా అయితే లేదు. అండ్ పిఓపి కూడా మీరు చూడొచ్చు. సో సింపుల్గా క్లాసిక్గా అయితే ఉంది. అండ్ ఇక్కడ సైడ్ ఈ వాల్కి డిఫరెంట్ కలర్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ ఒకటి అటాచ్ వాష్రూమ్ అయితే ఉంది. సో వాష్రూమ్ ఏదైతే ఉందో స్పేసెస్గా అయితే ఉంది. మనకి ఇంకా షింక్స్ అవన్నీ ట్యాప్స్ వరకు పెండింగ్ ఉందన్నమాట. ఇక్కడ గీజర్ కోసం కూడా అక్కడ సాకెట్ ప్రొవైడ్ చేయడం జరిగింది. మనం వచ్చేసి ఇప్పుడు కిడ్స్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. ఇది ఏదైతే ఉందో కిడ్స్ బెడ్రూమ్ అనమాట. సో మనకి కిడ్స్ బెడ్రూమ్లో ఇలా షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ పైన మీరు చూడవచ్చు ఒకసారి. సో మనకి ఇలా పిఓపి కూడా క్లాసిక్గా అయితే ఉంది, ఎక్కువ హడావిడి లేదు, సింపుల్గా అయితే ఉంది. అండ్ మనకి ఇలా బ్యాక్ సైడ్ కిడ్స్ బెడ్రూమ్ నుంచి ఒక డోర్ అయితే ప్రొవైడ్ చేశారు వెంటిలేషన్ కోసం. అలా అంటే మనకి ఇక్కడ సెట్ బ్యాక్ అయితే ఇటు సైడ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మీరు చూస్తున్నారు కదా, అది ఏదైతే ఉందో సెట్ బ్యాక్. మనకి హాల్లో ఇలా డిజైన్స్ బార్డర్స్ సో నీట్గా ప్రొవైడ్ చేశారు. సో చౌకట్ల కింద అలా డిజైన్ డిజైన్గా ప్రొవైడ్ చేసడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు ఎంట్రన్స్లో మీకు ఇక్కడ స్టార్స్ ఇవన్నీ ప్రొవైడ్ చేశారు. సో ఇది ఇక్కడ చూడొచ్చు. సో మంచిగా అయితే డిజైనింగ్తో వర్క్ డిజైనింగ్ డిజైన్ అయితే చేయడం జరిగింది. మీరు హౌస్ కంప్లీట్ వీడియో చూసారు అనుకుంటాను. సో మీకు నేను ఈ వీడియోలో ల్యాక్ చేయకుండా సింపుల్గా చూపించేసాను, ఎందుకంటే మీరు మళ్ళీ స్కిప్ చేస్తుంటే ఏం అర్థం కాదు. సో అందుకని నేను కూడా కొంచెం వీడియో తగ్గించే మీకు చూపిద్దామని అయితే నేను ప్లాన్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇంక సో హౌస్ విషయానికి వచ్చేస్తే మళ్ళీ చెప్తున్నా కదా, ఇది nandikotkur టువర్డ్స్ మనకి nandikotkur వెళ్ళే రూట్లో ఎస్ఎస్ గార్డెన్ అని ఉంటుంది కదా, ఎస్ఎస్ గార్డెన్ నుంచి కృష్ణవేణి ఐటీఐ కాలేజ్కి వచ్చే రూట్లో అయితే ఈ హౌస్ అయితే ఉంటుంది. సో హైవేకి ఒక హాఫ్ కిలోమీటర్ పైన అయితే ఉంటుంది, అంతే, ఎక్కువ దూరం అయితే ఏమి ఉండదు. అండ్ మన హైవే nandikotkur హైవే ఉంది కదా, దానికైతే ఒక హాఫ్ కిలోమీటరు నుంచి ఒక seven hundred meter to five hundred meter అయితే ఉంటుంది, ఎక్కువ దూరం అయితే ఉండదు అనమాట. మనకి కృష్ణవేణి IT eight college కూడా చాలా దగ్గర ఇక్కడ నుంచి. సో ఇది ఇంకా రిపీట్ చేస్తాను, మీకు పుల్లయ్య ఇంజనీరింగ్ కాలేజ్ అంటాం కదా, సో మనకి పుల్లయ్య ఇంజనీరింగ్ కాలేజ్ దాటి పోకముందే ఇది అనమాట. సో పుల్లయ్య ఇంజనీరింగ్ కాలేజ్ సైడ్ మనకి హౌసెస్ ఉన్నాయి కదా, మన వీడియోలో ఉన్న హౌసెస్. సో అలా కాకుండా దీనికి ఇంకా ముందరే సో మీకు ఇక్కడ కల్వరి టెంపుల్ అని, ఎస్ఎస్ గార్డెన్స్ అని ఇక్కడ ఉంటాయి కదా, ఫంక్షన్ హాల్ ఉంటుంది ఒకటి. సో అది దాటి కొంచెం ముందుకు ఏరియాలో అయితే కొన్ని హౌసెస్ కూడా ఉన్నాయి. సో మన దూరం అయితే కాదు, చుట్టుపక్కల నివసిస్తున్నారు ప్రజలు. అండ్ ఇంకోటి ఇంకో విషయానికి వచ్చేసి ఏంటంటే హౌస్ యొక్క సైజ్ విషయానికి వచ్చేస్తే ఇది ఇరవై రెండు ఇంటూ యాభై ఐదు అనమాట. సో మనకి పావుదొక మూడు సెంట్లలో ఈ హౌస్ అయితే ఉంటుంది. సో పావుదొక మూడు సెంట్లలో మనకి ఈ హౌస్ నీట్గా కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళు ఏం చేశారంటే మనకి హాల్లో ఇంటీరియర్ చేపించడం జరిగింది. సో ఇలా అండ్ కిచెన్కి ఇలా బెడ్రూమ్స్లో కానీ అండ్ కిచెన్లో కానీ కబోర్డ్స్ వర్క్ అయితే చేయలేదు. సో కబోర్డ్స్ వర్క్ కొన్న వాళ్ళు చేయించుకోవాల్సి ఉంటుంది. సో చూడడానికి మంచిగా అయితే ఉంది, కన్స్ట్రక్షన్ కూడా చాలా మంచిగా చేశారు. ప్రైస్ విషయానికి వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, అరవై ఐదు లక్షలు నెగోషియబుల్తో మనకి ఈ హౌస్ సేల్కి వచ్చేసింది. సో ఇది వచ్చేసి స్లైట్ నెగోషియబుల్తో అయితే ఉంటుంది. సో అరవై ఐదు లక్షలు చెప్పారు కదా అని మనం ఎక్కువ బార్గెన్ చేయడానికి కూడా ఉండదని చెప్పి మెన్షన్ చేయమని చెప్తున్నారు. సో స్లైట్లీ నెగోషియబుల్తో మనకి ఈ హౌస్ అరవై ఐదు లక్షలు స్లైట్లీ నెగోషియబుల్తో మనకి ఈ ఈ హౌస్ మన దగ్గర సేల్కి వచ్చేసింది. సో ఇది వచ్చి చెప్తున్నారు ఈస్ట్ ఫేస్ హౌస్. సో మనకి ఇంటి ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ప్రజెంట్ అయితే బోర్ అవైలబుల్ ఉంది. సో మీకు బోరు సంపు అవైలబుల్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ మనకి పైన ఏదైతే ఉందో సో మంచి నీట్గా అలికి పెట్టడం జరిగింది. So and two thousand litres water capacity tank కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇదన్నమాట ఇవాళ వీడియో. సో నేను హోప్ <laughs> నేను మీరు ఇలా స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో చూసారనుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ రిపీట్ చేస్తున్నాను కదా, నేను ఏదైతే వీడియోస్ చూపిస్తున్నానో అది ఫన్నీ వీడియోనో ఇంకోటి ఇంకోటి కాదు, ఇది లక్షలలో డీల్ చేసే ప్రాపర్టీ వీడియోస్ మీకు చూపిస్తున్నాను అనమాట. అరవై లక్షలు, అరవై ఐదు లక్షలు, డెబ్బై లక్షలు, ఎనభై లక్షలు, యాభై లక్షలు, ఎందుకండి పది లక్షలన్నా కూడా చిన్న అమౌంట్ కాదు. సో ఈవెన్ దో ఒక లక్ష అన్నా కూడా కొన్ని కొందరికి చిన్న అమౌంట్ కాదు, ఒక లక్ష అన్నా కూడా చిన్న అమౌంట్ కాదు. సో అందుకని నేను మళ్ళీ రిపీట్ చేయడం జరుగుతుంది. మీకు నచ్చితే వచ్చి చూడండి. నేను ఎలా అంటే మీకు నచ్చిందంటే నేను చూపించేస్తాను తీసుకొచ్చేసి. సో నెక్స్ట్ స్టెప్ డైరెక్ట్ మీకు ఓనర్తో మీకు నచ్చింది అంటేనే, సో అంతా ఓకే సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ నచ్చింది కొంచెం తగ్గిస్తున్నారు కదా, సో కూర్చొని మాట్లాడదాం Khaja అంటే నేను నెక్స్ట్ ఓనర్ని పిలిపించేస్తాను. మనకి ఎలా అంటే మనం ఒక వీళ్ళు చెప్పిన రేటుకి ఇంకో రెండు మూడు లక్షలు నాలుగు ఐదు లక్షలు ఎక్కువ యాడ్ చేసుకుని చెప్పి అయితే ఉండదు. వాళ్ళు ఏదైతే రేట్ చెప్తున్నారో మనం అవే రేట్స్ అనేవి మీ ముందు తీసుకొచ్చేస్తాను. సో ఇది వాళ్ళ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్, రిలేటివ్స్, కొలీగ్స్ వాళ్ళకి షేర్ చేయండి. ఎవరైనా హౌస్ సర్చింగ్లో ఉంటే వాళ్ళకి హెల్ప్ అవుద్ది, అట్ the same నాకు హెల్ప్ అవుద్ది. సో కక్కుర్తి పడి మీరు అదేమంటారు, కొందరు ఏమంటారు అంటే మనం చూపేసాం కదా ఈ సైడ్ ఉంది ఈ సైడ్ ఉందని వాళ్ళు ఓన్గా బైక్ వేసుకొచ్చుకొని. సో ఎందుకంటే మనకి ఇక్కడ యాక్చువల్ రేట్స్ అనేవి మనకి ఐడియా ఉంటాయి. ఎవరైతే మా వీడియో చూస్తున్నారో నన్ను కన్సిడర్ చేయండి. సో మా ద్వారా వస్తే మీకైతే మేము డిస్కౌంట్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాం అన్నమాట. సో ఇది వాళ్ళ వీడియో. మీరు ఇలానే Kurnool Hub YouTube channel support చేయండి. సో రియల్ రియల్ ఎస్టేట్ సంబంధించి, సో కమర్షియల్ సంబంధించి మీ ముందుకు ఇంకా కొన్ని వీడియోస్ని నేను ప్లాన్ చేస్తున్నాను. సో అన్నీ ఫర్దర్గా వస్తాయి. సో మీరు ఇలానే సపోర్ట్ చేయండి.
సో మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you so much for watching this video. Have a great day.